ప్రభువైన యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి మరి సహోదరులకి సహోదరులందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి దేవుడు తన కృపలో మన భద్రపరిచి మరి ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యం వినటానికి కానీ చెప్పే అవకాశం కానీ దేవుడు నాకు అనుగ్రహించున్నాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించుట అని ఎట్టి రీతిగా దేవుని ప్రేమించాలి అనే విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నామండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మార్కు సువార్త 12 అధ్యాయము 29 వచనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఇశ్రాయేలుకి తెలియపరుస్తున్నాడండి. ఏమని తెలియపరుస్తున్నాడో మనం బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దామండి. మార్కు సువార్త 12 అధ్యాయము 29 వచనం అండి. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు అని చెప్తున్నాడు. అంటే ఇశ్రాయేలు జనాంగానికి తెలియపరుస్తున్న సమాచారం అంటే ఏమన్నాడండి, మన దేవుడైన ప్రభువు అద్వితీయుడు అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు కూడా ఇశ్రాయేలు జనాంగంలో ఆయన జన్మించాడు. ఆ ఇశ్రాయేలు జనాంగంతో తెలియపరుస్తున్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడు అంటే మన దేవుడైన ప్రభు అద్వితీయుడు అన్నాడు. అద్వితీయుడు అంటే ఒక్కడే దేవుడు మనకే అని చెప్తున్నాడు అండి. అంటే ఇశ్రాయేలుకి అందరికీ దేవుడు ఎవరంటే మరి గ్రంథం ఆధారం మనం చూసినట్లయితే యెహోవాయే దేవుడు అని వారు నమ్మి విశ్వసించి మరి బ్రతికారండి. కాబట్టి ఆ ఇశ్రాయేలు జనాంగానికి తెలియపరుస్తున్నాడు అండి, మన దేవుడు అద్వితీయుడు. మరి అద్వితీయ దేవుణ్ణి మరి ఎలాగా ఘనపరచాలో ఎలా ప్రేమించాలో తెలియపరుస్తున్నాడు అండి. ఎలాగా అని విధేయత కలిగి ఉండాలో తెలియపరుస్తున్నాడు అండి. కాబట్టి ఇశ్రాయేలు జనాంగానికి ఏం చెప్తున్నాడు అంటే యేసుప్రభు వారు, నీవు నీ పూర్ణ హృదయముతో తోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను, ప్రధానమైన ఆజ్ఞ అని తెలియపరుస్తున్నాడు. అంటే ప్రధానమైన ఆజ్ఞ ఏదంటే మరి మన దేవుడైన ప్రభువుని పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో మరి నీ ప్రభువుని ప్రేమించాలి అని చెప్తున్నాడు. అంటే ఏ లోపం లేకనగా మరి దేవుణ్ణి మీరు ప్రేమించాలి అని తెలియపరుస్తుంది. ఇది ప్రధానమైన ఆజ్ఞ అంటండి. కాబట్టి దేవుణ్ణి ఆరాధించేటప్పుడు కానీ దేవుని మహింపరిచేటప్పుడు కానీ సంపూర్ణంగా ఆయన మాటలు విధేయత కలిగి భూమి మీద బ్రతకాలన్నమాట, ఆయన మహింపరచాలన్నమాట అండి. అటు రీతిగా ప్రభువుని యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు జనాంగానికి, అది ఇశ్రాయేలు ప్రజలతో మరి యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారండి. కాబట్టి ఎవరైనా దేవుని ప్రేమించాలంటే ఎలా ప్రేమించాలో తెలియపరిచాడు.
సంపూర్ణంగా పూర్ణ హృదయంతో దేవుణ్ణి మరి పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మరి ఆయన్ని ప్రేమించాలి అని చెప్తున్నాడు అనమాట. అంటే ఏ లోపము లేకుండా సంపూర్ణ విధేయతతో మరి దేవుని మాటలకు లోబడాలి అనే విషయాన్ని తెలియపరుస్తూ ఇది ఆజ్ఞ అంటాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనం నిర్గమకాండము మరి 20 అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే మరి ఏం తెలియపరుస్తున్నారంటే అక్కడ దేవుడు తన ప్రజలతో తెలియపరుస్తున్న విషయం అనమాట. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని ఎడల 1000 తరముల పర్యంతం వరకు కరుణ చూపించేవాడినే ఉన్నాను. ఆయన ఆజ్ఞను, ఆయన మాటలు ఎవరైతే విధేయత కలిగి దాన్ని నడుచుకుంటారో వారిని ఏం చేస్తారంటే వారు 1000 తరముల వరకు ఆయన తన కనికరాన్ని, కరుణ చూపిస్తాను అని తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా మరి దేవునికి మాటలకు విధేయత కలిగి ఆయన మాటలు అనుసరించి బ్రతకాలి అని తెలియపరుస్తున్నాడు అన్నమాట. ఒక వ్యక్తి దీవించబడాలన్నా, ఆశీర్వదింపబడాలన్నా మరి ఏం చేస్తే ఆశీర్వదింపబడతారంటే దేవుని మాటని లేకపోతే దేవుని ఆజ్ఞని గైకుని అట్ల ప్రకారంగా బ్రతికినట్లయితే ఆశీర్వదింపబడతారన్నమాట అండి. అబ్రహాము దేవుడు దీవించాలంటే కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, దేవుడు తనకు చెప్పినట్లుగా నీ బంధువుల యొద్ద నుండి నీ కుటుంబ, నీ దేశాన్ని విడిచి నేను చూపించే దేశానికి వెళ్ళినట్లయితే ఎట్టి రీతిగా నిన్ను ఆశీర్వదింతానని అబ్రహాంతో దేవుడు మాట్లాడాడండి. మాట్లాడారు కాబట్టి అబ్రహాము దేవుని మాటగా విధేయత కలిగి మరి తన పుట్టిన దేశాన్ని, తన బంధువులందరినీ విడిచిపెట్టి ప్రయాణం వెళ్ళాడండి. అలాగా అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడండి. కాబట్టి ఆయన ఆజ్ఞను గైకోవటం చాలా ప్రాముఖ్యమైనది అన్నమాట అండి. కాబట్టి నిర్గమకాండము 20 అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే మరి దేవుడు ఏం తెలియపరుస్తున్నాడంటే, నేనే మీ దేవుడని యెహోవాని, నేను తప్ప ఏ ఒక దేవుడు మీకు ఉండకూడదు. పైన ఆకాశం అందేనను, కింద భూమి అందేనను, భూమి క్రింద నీళ్ళ అందేనను ఏ రూపాన్ని చేసుకుని మీరు సాగిలపడద్దు, మీ దేవుడైన యెహోవా నేనే అని మరి ఆజ్ఞాపించాడండి. కాబట్టి ఇశ్రాయేలుకు దేవుడు ఎవరంటే యెహోవాయే దేవుడు అండి. ఆ ఇశ్రాయేల్ జనాంగంతో యేసుప్రభు వారు మీ దేవుడైన ప్రభువుని పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో మీ దేవుడిని ప్రేమించాలి అంటే అర్థం ఏంటి?
ఆయన ఆజ్ఞను గైకొనాలి, ఆయన ఆజ్ఞను గైకొని అటు ప్రకారం బ్రతకాలని తెలియపరచడం అంటండి. ఒక వ్యక్తి దేవుని ప్రేమించాలంటే ఆయన ఆజ్ఞను గైకొని ఆయన ఆజ్ఞలను అనుసరించాలన్నమాట అండి. ఆ విషయాన్ని మరి యేసు ప్రభు స్పష్టంగా తెలియపరిచాడండి. కాబట్టి దేవుడి లోకమును ఎంతో ప్రేమించి తన ప్రియకుమారుని లోకాన్ని పంపించాడండి. ఆయన మూలంగా మనుషులందరూ కూడా విమోచింపబడాలని కాబట్టి ఆ ప్రేమను ఆయన తెలియపరిచాడండి. ఆ ప్రేమనే మరి తండ్రిని దేవుడు మరి మనకు కనుపరిచి మన పాపం ద్వారా అపరాధం ద్వారా చచ్చిపోయిన మనల్ని క్రీస్తు కూడా బ్రతికించాడండి. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా మరి తండ్రి మాటని సంపూర్ణంగా నెరవేర్చాడండి. మరి తండ్రి అయిన దేవుని ఆజ్ఞలు, కట్టడలు, విధులన్నీ కూడా మరి యేసుక్రీస్తు వారు నెరవేర్చారండి. తండ్రి తనకి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞలన్నీ కూడా ప్రభువుని యేసుక్రీస్తు వారు నెరవేర్చారు. కాబట్టి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అని తండ్రిని దేవుడు తన ప్రియకుమారుడు గురించి సాక్ష్యం చెప్పాడండి. కాబట్టి ప్రతి ఒక్కరు మనం దేవుని ప్రేమిస్తున్నాము అంటే ఎలా ప్రేమించాలంటే ఆయన ఆజ్ఞను గైకొనాలి. ఆయన ఆజ్ఞను గైకొని వాటి ప్రకారంగా మనం జీవించినట్లయితే అప్పుడు ఆయన ప్రేమించినట్లు అన్నమాట. అందుకని యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడిని ఆజ్ఞలు ఏం చేశాడని నెరవేర్చాడు. కాబట్టి మరి ఏం చేశాడంటే దేవుని ప్రేమించాడు ప్రభుని యేసుక్రీస్తు వారు. అందుకని దేవుడు కూడా తన ప్రియకుమారుని మరి ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు అని సాక్ష్యం చెప్పగలిగాడండి. ఇప్పుడు నువ్వైనా నేనైనా మనం ఏం చేయాలంటే దేవుని ఆజ్ఞను గైకొని మరి అట్లా అనుసరించి జీవించినట్లయితే దేవుని ప్రేమించినట్లని గ్రంథం తెలియపరుస్తుందండి. ఇప్పుడు గ్రంథంలో మనకి ఏం రాయించాడంటే మీ సహోదరుల పట్ల మీరు ఎలా ఉండాలి అనే విషయం చెప్తున్నాడండి. మీ సహోదరుల పట్ల మీరు ప్రేమ కలిగి ఉండాలి. మరి సహోదరులు ప్రేమించుతున్నాం కనుక మరణంలో నుంచి జీవంలో దాటి ఉన్నాము. అంటే ఎవరు సహోదరులు అంటే ప్రభువుని యేసుక్రీస్తు వారు తెలియపరుస్తూ ఉన్నారు. ఏమన్నారంటే నా సహోదరులు ఎవరు, నా తల్లి ఎవరు, వాక్యం విని వాటి ప్రకారంగా చేస్తాం మీరే నా సహోదరులు, నా సహోదరులమని అని తెలియపరిచారండి. అంటే సహోదరులు ఎవరంటే దేవుని వాక్యానికి లోబడి బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా మన తల్లి గర్భంలో పుట్టకపోయినప్పటికీ మన సహోదరులు అండి ఆత్మీయంగా. అటు రీతిగా మనం సహోదరుల పట్ల మరి ప్రేమ కలిగి మనం ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా మరి క్రీస్తునామం బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నానండి. మరి మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా మరి ఆయన ఆజ్ఞను అనుసరించి జీవించినట్లయితే దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడండి. అందరికీ వందనాలు.